అందరికీ నమస్తే పాడి కౌశిక్ రెడ్డి అనేటటువంటి ఒక విధవ ఒక లోపర్ నా కొడుకు ఒక తాగుబోతు ఒక తిరుగుబోతు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది అరే పాడి కౌశిక్ రెడ్డి దున్నపోత నీ వల్ల ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ ఏం ఉపయోగం లేదు మరి నువ్వు ఇంత కడుపుకు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా ఈ తెలంగాణ ప్రజల సొత్తు ప్రతి నెల రెండు మూడు లక్షల రూపాయలు దొబ్బి తినుకుంటా కండకావర మెక్కయ ఒళ్ళు బలిసి మదమెక్కి కొట్టుకుంటున్నావురా బేకు నీకన్నా వంద రేట్లు ఈ పాలిచ్చే బర్రే బెస్టురా పాపం గడ్డి తింటుంది కానీ స్వచ్ఛమైనటువంటి పాలని ఇస్తుంది కానీ మరి నువ్వు కడుపుకు అన్నం తింటావా గడ్డి తింటావా పిండ తింటావా పీ తింటున్నావు అని తెలియదు కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద నోటికి ఎంత వస్తా అంతా మాట్లాడతావు అవులే ఎవడు మాట్లాడిస్తున్నారా బేకూప్ నిన్ను ఆ కల్వకుంట్ల రావు కల్వకుంట్ల డ్రామారావు గారి దగ్గర మెప్పు పొందడానికి ఈ రకంగా మాట్లాడతావు వాళ్ళ దగ్గర నిజంగానే నీవు మెప్పు పొందాలి వాళ్ళ దగ్గర మార్కులు కొట్టేయాలని చెప్తే అని ఉంటే వాళ్ళ సంఖ నాకు వాళ్ళది ఇంకేమన్నా కూడు కానీ మా ముఖ్యమంత్రి గారి మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే బిడ్డ చెప్పు తీసుకొని కొడతాం నువ్వు అనుకుంటున్నావు చెప్పు తీసుకొని మూతి పన్ను రాలగొడతాం నీ వెనకాల ఎవడు ఇటువంటి మాటలు మాట్లాడిస్తున్నాడో మాకు అన్నీ తెలుసు అమ్మాయిలని పామ్ హౌస్లోకి పిలుచుకొని ఏ రకంగా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఎవడు చిందులేస్తాడు ఎవడు విందులు చేసుకుంటాడు ఎవడు రాసలీలాలు చేస్తాడు ఎవడు రాజభోగాలు అనుభవించడు పదేళ్ళు తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు రా చూతే కలవకుండా చంద్రశేఖర రావు రావులాగా ఆరు నెలలకు ఒక రోజు బయటికి రాడు ముఖ్యమంత్రి పొద్దుగాల లేస్తే ఆయన ప్రజల మధ్యన ఉంటాడు సామాన్య ప్రజలకు కలుస్తాడు ఎమ్మెల్యేలకు కలుస్తాడు మంత్రులకు కలుస్తాడు ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటాడు ఆయన జీవితమే ఒక తెరిచిన పుస్తకం ఆయనకు ఎటువంటి వ్యసనాలు లేవు నీలాక లంగబుద్ధులు అసలు లేవు మా ముఖ్యమంత్రిని పట్టుకొని మై హోం పూజాలకు రాత్రి రెండు గంటలకు పోయినంటరా భోషుడికే నీవు నిరూపించకపోతే తెలంగాణ రాష్ట్రంలో నిన్ను ఎక్కడ తిరగనీయం లేదా ఈ వ్యాఖ్యలు నిన్ను ఏ గాది కొడుకు చేయించడో బయట పెట్టాలి ఏమనుకుంటున్నావు బిడ నీ అయ్యా జాగిరనుకుంటున్నావు ఎంత పడితే అంత మాట్లాడడానికి బట్టలు ఇప్పి బజార్లో నిలబెడతాం నిన్ను అనుకుంటున్నావు నీలాక బ్లా బ్లాక్ మెయిల్ చేసుకుంటా క్రషరీ మైనింగ్ గోలని బెదిరించి యాభై లక్షలు అడిగి ఇట్లా చూతే లెక్కలు చేసి భార్య పిడ్డలు నడం పెట్టుకొని ఏదో చావు తప్పి కన్ను లొట్టలు గెలిచి ఈరోజు డ్రామాలు వేసుకం కాదురా అవులే కొంత విఘ్నతతో కొంత సంస్కారంతో మాట్లాడు ఒక మనిషి అన్న తర్వాత ఏదైనా ఒక వ్యాఖ్య చేస్తే దానికి కట్టుబాటు ఉండాలి లేకపోతే వ్యాఖ్యలు చేయొద్దు వాడు ఎవడో చేయమన్నాడు అని చెప్పి ఈ రకంగా బట్టగాల్చి మీనా వాడేస్తే బట్టలిప్పి బర్బత్తెల బజార్లో నిలబెట్టి చెప్పుల దండ మెడకేసి గాడిది మీద ఎక్కించి తెలంగాణ రాష్ట్ర పొ పొలిమేర దాపి దా తిప్పి కొడతాం తిప్పికొడతాం కొడక నీవు అనుకుంటున్నావు ఏమనుకుంటున్నావురా చూతే నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడానికి ఏమనుకుంటున్నావు నీవు నీవు చేసినటువంటి వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకో బహిరంగంగా ముఖ్యమంత్రికి క్షమాపణ చెప్పు లేకపోతే నీకు తగిన శాస్త్రి జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ తిరగలేవు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాచుకుంటే అసలు మనిషి మాట్లాడే మాట్లాడే అవి నీకన్నా వంద రేట్లు ఈ గేదే బెస్ట్రా స్వచ్ఛమైనటువంటి పాలు ఇస్తుంది గడ్డి తింటుంది అరే అన్నం తింటావు కనీసం ఇంకిత జ్ఞానంతో మాట్లాడాలి కదరా చూతే మనిషి కుట్టినా మాట్లాడినారా అసలు మరి నీవు మనిషి కుట్టినావా దున్న పొత్తు కుట్టినావా నీవు ఒక ఎమ్మెల్యే హోదాలు ఉన్నావు అత్యున్నతమైనటువంటి హోదాలు ఉన్నప్పుడు కొంత విఘ్నతతోని ఎవడో రోడ్డు మీద తిరిగేటోడు ఎవడో అవలేగాడు అవారగాడు మాట్లాడినంటే పెద్ద లెక్కకున్నదు నీలాంటి వాడు ఒక శాసనసభ్యుడు పది మందికి ఆదర్శంగా నిలిచేటటువంటి వ్యక్తులు ఈ రకంగా లుచ్చా మాటలు ఈ రకంగా లంగ మాటలు ఈ రకంగా బేకుప్ మాటలు మాట్లాడితే ఇట్లా తాగి వచ్చి మాట్లాడితే ఏమనాలరా ఏ చెప్పుతో కొట్టాలో చెప్పు నేను తస్మాత్ జాగ్రత్త బిడ్డ పాడి కౌశిక్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తగిన బుద్ధి చెప్తారు నీకు మొన్న చూసినాం ఏదో తీన్మార్మాలన్న చిన్న వ్యాఖ్య చేసిండు అని చెప్పి మీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది విధవాలు వెళ్ళి అక్కడ కొంతమందిని చంపే ప్రయత్నం చేసిండ్రు కానీ కాంగ్రెస్ పార్టీ అటువంటి పనులు ఎన్నజేది కాంగ్రెస్ పార్టీ ఈ దేశ చట్టాన్ని ఈ దేశ రాజ్యాంగాన్ని గౌరవిస్తుంది మీలాక లంగా పనులు చేయది దొంగ పనులు చేది అసాంఘిక కార్యక్రమాలు అసలు చేది ఇంకా ఎవరి మిన్న నువ్వు మాట్లాడితే పెద్దలు ఎక్కువ ఉండదు కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన జీవితం యొక్క తెరిచిన పుస్తకం ఆదర్శనీయుడు ఎటువంటి దుర అలవాట్లు లేవు మందు తాగడు పబ్బుకోడు పబ్బుకోడు బీరు దాగడు బార్ కోడు ఎటువంటి సోకులు లేవురా ఆయన పొద్దుగాల లేస్తే ఇరవై నాలుగు గంటలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు విధ్వంసం చేసినటువంటి ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా పునర్నిర్మించాలి ఏ రకంగా అప్పుల నుంచి ఈ రాష్ట్రాన్ని బయటపడేయాలి ఏ రకంగా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి ఉన్నటువంటి రైతుల్ని రాజులు ఇక్కడ ఉన్నటువంటి పేద నిర్పేద బడుగు బలైన వర్గాలకు కూడు గూడ కనీస మౌలిక వసతులు కల్పించాలని చెప్పి ఇరవై నాలుగు గంటలు రోజు పద్దెనిమిది గంటలు పనిచేసుకుంటా విద్వాంసమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక గాడిన పెట్టే ప్రయత్నం చేస్తుంటాడు మరి నువ్వు మనిషివా పశువా దునపోతువా పిండదింటున్నవా ఏం మాటలు రావి ఏం పోయే రా కల్వకుంట్ల చంద్రశేఖరరావు దగ్గర ప్రసన్నం చేసుకోవడానికి ఈ రకంగా మాట్లాడితే నీవు హీరో అయితే అవురావులే నిన్ను హీరో కావు బల్లిక బక్రా అవుతావు మా దగ్గర ఊళ్ళల్లా పోచమ్మకు మైసమ్మకు మారలమ్మకు బర్రెపోతుని బలిస్తారు అట్లా నువ్వు బలిక బక్రా కానివి అట్లా బక్రా కాకు ఎందుకంటే సమాజం మొత్తం ఈరోజు నీ ముఖం మీద ఉమ్మేస్తున్నది నువ్వు చేసినటువంటి వ్యాఖ్యల్ని నీ పెన్లం కూడా సాయించదురా నీ ఒక్కసారి వెళ్ళి నీ భార్య దగ్గర నీ బిడ్డ దగ్గర పోయి అమ్మ నేను పలాని రేవంత్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని గిట్ల అన్నా మరి నా వ్యాఖ్యలు కరెక్టా లేదా అని నువ్వు నీ భార్యకు చెప్పు నేను చెప్పు తీసుకొని నీ మూతి పనులు రాలగొట్టతే అడుగురా లేకపోతే మీ అమ్మని అడుగు మీ డాడీని అడుగు ఇక నిన్ను నేను చేయించినవాడు అయితే ఎట్లా నిన్ను దాన్ని సమర్థిస్తాడు నిన్న ఎవరు చేయించు వానికి ఉండొచ్చి ఇటువంటి రంగు వేషాలు రాత్రికి రెండు గంటలకు పామ్ హౌస్లకు తీసుకుపోయి గతంలో తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్లలో పట్టుబడ్డ అనేక మంది సినిమా వాళ్ళని బ్లాక్ మెయిల్ చేసి మీరు నా దగ్గరకు వస్తే ఈ కేసులన్నీ లేకుండా చేస్తా అని వాళ్ళ దగ్గర ఉండొచ్చు ఆ సోకు కానీ మా ముఖ్యమంత్రికి తెలంగాణ రాష్ట్ర ప్రజల మీదనే ఆయనకు మమకారం ఉంటుంది ఆ రకంగా పనిచేస్తారు కానీ ఏమి రాయి లుచ్చ రాజకీయాలు ఏం రా లుచ్చ మాటలు పాడి కౌశిక్ రెడ్డిగా ఇకనన్నా నీవు ఇట మ మళ్ళొకసారి ఇటువంటి మాటలు మాట్లాడితే బాగుండదు ఖచ్చితంగా నీవు బహిరంగ క్షమాపణ చెప్పాలని మరొకసారి పాడి కౌశిక్ రెడ్డి పాల్తున్న కొడుకుకు హెచ్చరిస్తున్నా లేకపోతే నీ పనులు రాలగొడతాం ఖచ్చితంగా నీవు ప్రజాప్రతినిధివి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కట్టేటటువంటి ట్యాక్సులతో ప్రతి నెల రెండు మూడు లక్షల రూపాయలు దొబ్బి తింటున్నావు నీవేం గడ్డి తింటలేవి బరేలాక ఇంతనన్నా నువ్వు తెలంగాణ ప్రజల సొత్తుని నువ్వు జీతం కింద తీసుకుంటున్నావు ఏదైనా పనికొచ్చే మాటలు మాట్లాడు ఏదన్నా ప్రజలకు సేవ చేయి నిన్ను నమ్మి గెలిపించినటువంటి అదే హుజురాబాద్ బిడ్డలకు నీవేదన్నా నాలుగు అభివృద్ధి పథకాలు తీసుకెళ్ళు ఇవేం చిల్లర మాట చిల్లర నా కొడుక కావున ఖచ్చితంగా నీవు తక్షణమే నీ చేసినటువంటి వ్యాఖ్యల్ని వెంటకు తీసుకొని ముఖ్యమంత్రి గారికి బహిరంగ క్షమాపణ చెప్పపోతే చెప్పపోతే మాత్రము తెలంగాణ ప్రజలు మరొకసారి నీకు పాడే కడతారని పాడి కౌశిక్ రెడ్డి పాలతో నా కొడుకుకు హెచ్చరిస్తున్న ఖబర్దార్ పాడి కౌశిక్ రెడ్డి